అయోధ్య రాజభవనంలో పట్టాభిషేకం మహోత్సవం జరుగుతుంది. సీతాదేవి సింహాసనంపై శ్రీరాముడితో కూర్చొని ఉన్నారు. సభలో వానరులు, ఋషులు, అగ్రగణ్యులు, మిగిలిన వారు కూడా ఉన్నారు. సీతాదేవి హనుమాను పిలిచి ముత్యాల హారం బహుమతిగా ఇస్తూ, హనుమాన్, నీ భక్తి, నీ సేవ అమూల్యం. ఈ ముత్యాల హారం నీకు నా బహుమతి. అప్పుడు హనుమాన్ వినయంగా నమస్కరించి హారం తీసుకుంటాడు. ఒక్కొక్క ముత్యాన్ని చేతితో తిప్పుతూ నోటితో కొరుకుతూ ఉంటాడు. అయ్యో, ఇందులో స్వామి లేరు, అయ్యో, ఇందులో అమ్మలేరు అని అంటుంటాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. అప్పుడు సీతాదేవి చిరునవ్వుతో అడుగుతుంది, హనుమాన్, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? ప్రతి ముత్యం ఒక రాజ్యంతో సమానం. ఈ ముత్యాల హారం ఎంతో అమూల్యం. అప్పుడు హనుమాన్ భక్తితో, తల్లి, ఎంత పెద్ద రాజ్యమైనా ఇందులో మీరు లేరంటే అది నాకు శూన్యం. మీ ఇద్దరు స్మృతి, మీ సన్నిధి లేనిదే ముత్యాలైనా రాజ్యాలైనా నాకు అది వ్యర్థం. అప్పుడు శ్రీరాముడు సున్నితంగా చిరునవ్వుతో, హనుమాన్, మరి నేను అన్ని చోట్ల ఉండను కదా అని అంటాడు. అప్పుడు హనుమాన్ వినయంగా కానీ గర్వంగా, ప్రభూ, మీరు అన్ని చోట్ల ఉన్నారు, కానీ నా దృష్టిలో మీరు ఉండేది ఒకే ఒక చోటు, అది నా గుండె లోపలే అని తన ఛాతీని చీల్చి చూపిస్తాడు. లోపల సీతారామూర్తులకు కాంతివంతంగా మెరుస్తూ ఉంటారు. సభ అంతా భక్తితో నిండిపోతుంది. సీతాదేవి కన్నీటి కళ్ళతో ఆనందంగా, హనుమాన్, నీ భక్తి అసమానం. నీ భక్తిని చూసి నాకు అమితానందం కలిగింది. ఇక నుండి నిన్ను కొలిచిన వారికి కష్టాలు రావు, వారికి దుఃఖం చేరదు. నీ భక్తి వారిని రక్షిస్తుంది అని ఆశీర్వదిస్తుంది. సభలో అందరూ జై హనుమాన్ అంటూ ఘోషిస్తారు. హనుమాన్ వినయంతో నమస్కరిస్తాడు.